హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అయ్యయ్యో, ఈ ఆంటీకి దొరికిపోయానే, ఏం చేయాలో ఎలా తప్పించుకోవాలో.
మేధ, ఎవరు నా ముగ్గును పాడు చేసింది? చూడు, ఎవరి ముగ్గును పాడు చేసింది చెప్పు నువ్వు ఒకసారి.
ఆంటీ, మీ ముగ్గుని ఎవరు పాడు చేశారు? నాకు తెలియదే, నేను కాదు. ఎలా పాడు చేయాలో కూడా నాకు రాదు ఆంటీ. చూడండి ఒకసారి, ఎవరు పాడు చేశారో నాకేమో తెలియదు. నేను అనుకుంటున్నావా నువ్వు ఇలాగైనా పాడు చేసేది? ఒకసారి చెప్పండి, నాకు అస్సలు తెలియదు ఆంటీ. ఎవరు పాడు చేశారో మీ ముగ్గుని?
మేధ, నిజం చెప్పు, నువ్వే కదా పాడు చేసింది. ఎందుకు అబద్ధం చెప్తున్నావు నువ్వు కాదని? చూడు ఒకసారి, నువ్వే కదా పాడు చేసింది.
అయ్యో, ఆంటీ కనిపెట్టేసింది. ఏం చేయాలి ఇప్పుడు? నేను కాదని ఎలా తప్పించుకోవాలి? చూడాలి. అయ్యో ఆంటీ, నేను కానే కాదంటీ. మరి ఎవరనుకుంటున్నావు అనుకుంటున్నావా? అదిగో లోపల ఉన్నారు కదా అంకుల్. నేను కాదని చెప్తున్నాను కదా ఆంటీ, ఎన్నిసార్లు నన్ను అడుగుతావు? అదిగో అంకులే, అంకుల్ అని చెప్పాను కదా, అంకులే పాడు చేసింది. నేనైతే అస్సలు కానే కాదంటీ, అంకుల్ పాడు చేసింది. ఉమ్, అంకులే ఆంటీ. అమ్మయ్య, ఎలా కలగా అంకుల్ మీద చెప్పి తప్పించుకొని చూడండి ఆంటీ, నేను కానే కాదు. అయ్యయ్యో, నేను కాదని చెప్ నేను కాదంటే మా నాన్నమ్మ వచ్చింది, వెళ్ళిపోతున్నాను. చూసారు కదా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you friends.